ఒక్కో సీను ఒక్కో షాటు మైండ్ పోతుంది లోపల. ఈ డైలాగ్ వినే ఉంటారుగా. ఎస్, ఇప్పుడు దేవర దెబ్బకు సినిమా చూసే వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది అంటున్నారు సినిమా జనాలు. సరిగ్గా ఐదు రోజులుంది దేవర రిలీజ్కి. ఈ ఐదు రోజులు ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడం ఎన్టీఆర్కు కూడా సాధ్యం కాని పరిస్థితి. ఇక సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు సినిమాపై హైప్ ఓ రేంజ్లో పెంచుతున్నాయి. సినిమా విడుదల దగ్గర పడుతున్న కొద్దీ జరుగుతున్న ప్రీ రిలీజ్ మార్కెట్ కూడా బొమ్మ హిట్ అనే నమ్మకాన్ని పెంచేస్తుంది. ముందు ముంబైలో రిలీజ్ చేసిన ట్రైలర్తో నెగిటివ్ టాక్ వచ్చింది, కానీ సినిమా విడుదల దగ్గర పడుతున్న కొద్దీ అది తగ్గుతూ వస్తుంది. ఇక ఇప్పుడు ఓ పోస్ట్ విచ్చలవిడిగా వైరల్ అవుతుంది. ఈ సినిమాలో హైలైట్ అయ్యే సీన్స్ ఏంటి అనేది ఆ పోస్ట్. అసలు ఏమేం వైరల్ అవుతాయో ఒకసారి చూద్దాం. కుస్తీ ఫైట్ సీన్ ఈ సినిమాలో దుమ్ము రేపడం ఖాయమంటున్నారు జనాలు. అలాగే అండర్ వాటర్ సీక్వెన్స్ కూడా సినిమాకు హైలైట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే హాఫ్ మూన్ సీ ఫైట్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించడం ఖాయం అంటున్నారు. ఆ తర్వాత ఆయుధ పూజ పాట కూడా సినిమాలో బ్లాక్ బస్టర్ అవుతుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. వీటన్నిటికంటే సినిమాలో ఎన్టీఆర్ కొత్త లుక్లో కనబడే అవకాశం ఉందట. ఆ లుక్ అసలు ఎప్పటి వరకు ఎక్కడా బయటపెట్టలేదు చిత్ర యూనిట్. చుట్టమల్లే సాంగ్లో ఎన్టీఆర్ డ్యాన్స్ కూడా రివీల్ చేయలేదట. అది కూడా హైలైట్ అవుతుందంటున్నారు జనాలు. ఇక ఫియర్ సాంగ్ కూడా సినిమాలో పక్కాగా నచ్చుతుందని నమ్ముతున్నారు. ఇలా దేవరలో ఒక్కో సీన్ ఒక్కో సంచలనం అని నమ్ముతున్నారు.